Praise Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక పాట పాడుదాం. ప్రార్థించమంటివి ప్రభువా సంకట సమయములో, ప్రార్థించమంటివి ప్రభువా సంకట సమయములో, దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా. దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా. నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవా నే వచ్చితిని. నీ ప్రేమ కనుగొనుచు దేవా నే వచ్చితిని. ఈ దిన వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు, శుభోదయం. యేసు ప్రభువారు ఆయన ఈ లోకంలో తన పరిచర్యను ప్రారంభించినప్పుడు మొట్టమొదటి ప్రసంగం మనము కొండ మీద ప్రసంగాన్ని చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. మత్తయి సువార్తలో 5వ అధ్యాయం నుంచి 6, 7 అధ్యాయాలు, ఈ 3 అధ్యాయాల్లో రోజుల తరబడి యేసుప్రభు వారు ఆయన ప్రసంగాలు చేస్తూ దేవుని రాజ్య విస్తరణ కొరకు ప్రజలని నడిపించడానికి అనేకమైనటువంటి ఉపమానాలు చిన్న చిన్న కథలతో చక్కగా వివరిస్తూ ప్రజలను ఆయన దేవుని యొక్క రాజ్యం గురించి నడిపిస్తున్నటువంటి సందర్భంలో మనం అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా చూస్తూ వచ్చాం. 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం. 7వ అధ్యాయంలో మొట్టమొదటి వచనాలలో మనం గమనించినట్లయితే మనుషుల యొక్క నైజం గురించి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. మనుషులు ఎలా ఉంటారు, వారి తప్పుల్ని వారు మర్చిపోయి కప్పెట్టుకుని ఎదుటివారి తప్పుల్ని వారు ఎత్తి చూపుతారు. అంత మాత్రమే కాదు, వారి గురించి తీర్పులు తీరుస్తూ ఉన్నారని, మీరు తీర్పు తీర్చకుడి అని గొప్ప విషయాల్ని చక్కని చురకలతో దేవుడు అక్కడ తెలుపుతూ 7వ వచనానికి రాగానే అడుగుడి ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును అని చక్కని ఉపదేశం ఇస్తాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఈ లోకంలో మన అవసరాల దృష్ట్యా మనము ఇతరుల మీద ఆధారపడి ఆభాసు పాలవుతాం. తల్లిదండ్రుల మీద, మరి తోబుట్టువుల మీద, భర్త భార్య మీద, భార్య భర్త మీద, ఇంకా అధికారుల మీద, రాజుల మీద, ఇట్లా రకరకాలైనటువంటి వ్యక్తుల మీద మనం ఆధారపడి మన అవసరాలు తీర్చబడక ఆభాసు పాలై, అవమానాల పాలై బాధలు పడుతూ ఉంటాం. అలా కాకుండా ఈ సర్వాన్ని సృష్టించినటువంటి దేవాది దేవుడు, సర్వశక్తి సంపూర్ణుడైన, శ్రీమంతుడైన, ఈ సర్వమంతా ఆయనదే. ఆయనను అడగాలనేటువంటి ఆలోచన మనకు రాదు. కనుకనే దేవుడు అంటున్నాడు, మొట్టమొదట మీరు నన్ను అడగండి అని. ఆయనే అంటున్నాడు, అడుగుడి ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడునని. మనము ఎవరెవరినో అడుగుతాం దేవుణ్ణి తప్ప. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజాములో మనం నేర్చుకున్న పాఠం ఏంటంటే, మన ప్రతి చిన్న అవసరమైన దేవుణ్ణి అడగాలి. ఈ అడుగుడి అనేటువంటి గొప్ప నిదర్శనమైనటువంటి సాక్ష్యము బ్రదర్ భక్త్ సింగ్ నుంచి మనం చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన ప్రతి చిన్న అవసరాన్ని కూడా దేవుణ్ణి అడిగేవాడంట. దేవుడు పర్మిషన్ ఇస్తే, దేవుడు ఇస్తే ఆయన పరిచర్యను ముందు కొనసాగించేవాడు. మనం కూడా మన జీవితంలో ఏది అవసరం ఉన్నా దేవుణ్ణి అడగాలి. దేవుడు తప్పనిసరిగా మన అవసరాలు తీరుస్తాడు. ప్రతి ఇక్కట్ల నుంచి దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఆయన మీద ఆధారపడేటువంటి విశ్వాస జీవితాన్ని మనం నేర్చుకుందామా? అలా దేవుని మీద ఆధారపడి ముందుకు సాగిపోదామా? అలా దేవుని మీద ఆధారపడేటువంటి విశ్వాస జీవితం దేవుడు మనకు దయచేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు అనేకమైన వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు మా ప్రభువును మా రక్షకుడైన యేసయ్య నామాన చెల్లిస్తూ వేకువజామున నీ పాద సన్నిధికి వస్తున్నాం. ప్రభా, ఈ దినం మాకు మీరు నేర్పిన గొప్ప పాఠాన్ని బట్టి వందనాలు. అవును తండ్రి, మేము మా అవసరాల దృష్ట్యా అనేకుల మీద ఆధారపడతాం. మా అవసరాలు తీరనప్పుడు ఆభాసు పాలవుతాం, బాధలు పడతాం. కానీ అది మిమ్మల్ని ముందుగా అడగాలని మాకు జ్ఞాపకం రాదు, మాకు ఆలోచన రాదు. మేము అలా విశ్వాసంలో లేము ప్రభువ. నాయన, మేము నిన్నే అడగడానికి, నీ మీద ఆధారపడడానికి మాకు నేర్పుమని, ఆ విధంగా నీ నుండి మేము పొందుకొని ముందుకు సాగిపోవడానికి సహాయపడుమని, ఈ వేకువజాము దీవెనలు మా మీద కుమ్మరించి ప్రభువా, నీ కొరకు ఈ దినమంతా మమ్మల్ని అందరినీ వాడుకోమని, అందరినీ కాపాడి దీవించి ఆశీర్వదించమని, మా ప్రతి అవసరత అక్కరలు తీర్చుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.